Welcome to Thanvi's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి వినాయక చవితి స్పెషల్ బెల్లం తాలికలను ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. సాధారణంగా ఈ తాలికలు చేసేటప్పుడు మనం బియ్యం పిండిని ఉడికించి చేస్తూ ఉంటాం కదా. సో నేను ఇక్కడ అలా చేయట్లేదండి. పిండిని ఉడికించకుండానే ఈ తాలికలను ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. టేస్ట్ చాలా బాగుంటుందండి. అంతేకాదు ఈ తాలికలు చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదండి. సో ఇక లేట్ చేయకుండా ఈ రెసిపీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ దాకా బెల్లం వేసుకోవాలండి. ఈ బెల్లంలో హాఫ్ గ్లాస్ వరకు వేడి నీళ్ళను వేసుకోవాలి. వేడి నీళ్ళను వేయటం వల్ల ఇక్కడ బెల్లం మనకు త్వరగా కరిగిపోతుందండి. మీరు చన్నీళ్ళను కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బెల్లాన్ని మొత్తం పూర్తిగా కరిగించుకోవాలి. బెల్లంలో నలకలు అవి ఏదైనా ఉంటే మీరు స్ట్రెయిన్ చేసుకోవచ్చండి. చూడండి, బెల్లం మొత్తం కరిగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ దాకా నెయ్యిని వేసుకోవాలి. అలాగే చిటికెడు ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఉప్పును కూడా ఈ బెల్లం వాటర్లో కరిగించుకుందాం. చూడండి, బెల్లం వాటర్లో నెయ్యిని ఉప్పుని మంచిగా కరిగించుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో పొడి బియ్య పిండిని వేసుకోవాలి. బియ్య పిండిని ఒకేసారి కాకుండా మనం తీసుకున్న వాటర్కి తగ్గట్టుగా బియ్య పిండిని తీసుకోవాలి. మీరు తీసుకునేటప్పుడు కాస్త బియ్య పిండిని జల్లించి తీసుకోండి. నేను ముందే ఇక్కడ జల్లించి తీసుకున్నాను. చూడండి, పిండి ఇంకా లూజ్గానే ఉంది కదా. మరి కాస్త బియ్య పిండిని వేసి చపాతీ పిండిలాగా ఈ పిండిని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకుంటే మనకి పిండి నానుతుందండి. మినిట్స్ తర్వాత నానిన ఈ పిండి ముద్దను తీసుకొని కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఇలా తాలికల్లా చేసుకోవాలండి. ఇలా చేతి వేలుతో తాలికలు చేయడం మీకు ఇబ్బంది అనిపిస్తే ఈ పిండిని మురుకుల పీటలో వేసి చిన్న చిన్న తాలికల్లా కూడా చేసుకోవచ్చండి. చూడండి, తాలికల్ని మొత్తం ఈ విధంగా ప్రిపేర్ చేశాం కదా. ఇప్పుడు ఈ తాలికల పైన కొద్దిగా పొడి బియ్య పిండిని చల్లుకోవాలి. ఇలా పొడి బియ్య పిండి చల్లుకోవటం వల్ల ఈ తాలికలు ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయండి. అంతేకాదు, పాయసానికి కావాల్సిన చిక్కదనం కూడా ఈ పొడి బియ్య పిండిలోనే ఉంటుందండి. సో కాస్త పొడి బియ్య పిండిని ఎక్కువే చల్లుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని వేసుకొని నెయ్యిని వేడి చేసుకోవాలి. నెయ్యి వేడి అవ్వగానే ఇందులో ఎండు కొబ్బరి ముక్కలు అలాగే జీడిపప్పు ముక్కలను యాడ్ చేసుకోవాలి. ఇందులో బాదం, కిస్మిస్, పిస్తా ఏవైనా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చండి. నేను ఇక్కడ ఎండు కొబ్బరి, జీడిపప్పు మాత్రమే వేసుకొని ఫ్రై చేస్తున్నాను. వీటిని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ ప్యాన్లో పెద్ద గ్లాస్ నిండా వాటర్ని తీసుకొని ఈ ప్యాన్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ మనకు బాగా మరగాలండి. చూడండి, వాటర్ మరగడం స్టార్ట్ అయింది కదా. ఇప్పుడు ఇందులో పొడి పిండితో సహా తాలికల్ని ఇందులో వేసేసుకోవాలండి.
ఇలా వేసుకున్న తాలికలను ఒకసారి కలుపుకొని వీటిని మెత్తగా ఉడికించుకోవాలి. ఇవి ఉడకడానికి టైం ఎక్కువ ఏం పట్టదండి, త్వరగానే ఉడికిపోతాయి. ఇప్పుడు ఒకసారి చూద్దాం తాలికలు ఉడికాయో లేదో. చూడండి, ఇలా ఒక తాలికలను తీసుకొని స్పూన్తో బ్రేక్ చేస్తే ఈజీగా బ్రేక్ అయిపోయింది కదా. సో మనకి ఇవి మెత్తగా ఉడికిపోయాయండి. ఇప్పుడు ఇందులో స్వీట్నెస్కి తగ్గట్టుగా బెల్లం వేసుకోవాలి. షుగర్నైనా వాడొచ్చు అండి, కానీ నేను ఇక్కడ బెల్లమే యూస్ చేస్తున్నాను. మనం వేసుకున్న బెల్లం మొత్తం కరిగిపోవాలండి. సో అంతవరకు కలుపుకొని ఒక 2-3 మినిట్స్ ఇలాగే కుక్ చేసుకుంటే మనకు బెల్లం మొత్తం కరిగిపోతుందండి. చూడండి, బెల్లం మొత్తం కరిగిపోయి పాయసం కూడా దగ్గర పడింది కదా. ఇన్ కేస్ మీకు పాయసం చిక్కబడకపోతే కాస్త బియ్యం పిండిని తీసుకొని అందులో వాటర్ యాడ్ చేసుకొని లమ్స్ ఏమి లేకుండా కలుపుకొని ఆ పిండిని ఈ పాయసంలో వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, నాకు పాయసం దగ్గర పడింది కదా. ఇప్పుడు ఇలాచీ పౌడర్ని వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇందులో పాలను యాడ్ చేసుకుంటున్నాను. ఒకేసారి పాలను కాకుండా కొద్దిగా పాలను వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత మరి కాస్త పాలను వేసుకొని ఈ కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకొని ఈ పాయసం మనకు లూజ్గానే ఉండాలండి, ఎందుకంటే మనకు చల్లారే కొద్దీ ఇది చిక్కబడుతుంది. సో లూజ్గా ఉండేటట్టు పాలను యాడ్ చేసుకోండి.
వేసుకున్న పాలను పాయసంలో బాగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలండి. అంతే అండి, మనకు ఈ తాలికల పాయసం రెడీ అయిపోయింది. ఇలా రెడీ అయిపోయిన పాయసాన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం.
ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని రెడీ అయిపోయిన పాయసాన్ని బౌల్లోకి వేసుకొని పైనుంచి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు ఎండు కొబ్బరితో గార్నిషింగ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన బెల్లం తాలికల పాయసం రెడీ అండి. చూసారు కదా, ఈ బెల్లం తాలికల పాయసం ఎంత ఈజీగా క్విక్గా అయిపోతుందో. మనకు పండగ టైంలో త్వరగా అయిపోయే రెసిపీ అండి. సో డెఫినెట్గా మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe to my channel, like చేయండి, షేర్ చేయండి.